నమస్తే, మన గుంటూరు బొంగరాల బీడు ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్రాంతి సంబరాలు ఎంతో అట్టహాసంగా, ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. నగరపాలక సంస్థ సౌజన్యంతో ఈరోజు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గారి ఆయన ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి సంక్రాంతి సంబరాలు. పురుషులకి, స్త్రీలకి, పిల్లలకి, పెద్దలకి అందరికీ వారి వారికి సంబంధించినటువంటి క్రీడలు, వారికి కావాల్సినటువంటి పోటీలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఇక్కడ జరుగుతున్నాయి. ఎన్నో వేల మంది ఇక్కడ అటెండ్ అయ్యి చాలా సంతోషంగా సంక్రాంతి సంబరాలు అద్భుతంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎంతో గొప్పటి సంక్రాంతి వాతావరణం ఇక్కడ చాలా అద్భుతంగా కనపడుతుంది. మహిళలు ఇక్కడ చాలా అద్భుతంగా ఆ ముగ్గులు వేసి చాలా అద్భుతంగా చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడికి వచ్చే పురుషులకి, స్త్రీలకి, పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్ సదుపాయం, టాయిలెట్ సదుపాయం, అన్ని రకాల సదుపాయాలు వాళ్ళకి ఇక్కడ ఏర్పాటు చేసి చాలా అద్భుతంగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలు అయితే అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం మనతో పాటు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు ఉన్నారు. నజీర్ అహ్మద్ గారితో మాట్లాడి ఎలా జరుగుతున్నాయి సంబరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, గతంలో ఎన్నడూ లేని విధంగా చాలా అద్భుతంగా, నిజంగా ఇటువంటి సంక్రాంతి గుంటూరు ప్రజలు గతంలో ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయనంత అద్భుతంగా జరుగుతున్నాయి, ఏం చెప్తారు?
ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన సాంప్రదాయాల్ని ప్రతి ఒక్క ఇంటికి కూడా చేరదీయాలనేటువంటి ఆలోచనతో అనేక సందర్భాల్లో చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈసారి గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఈ సంక్రాంతి సంబరాల్ని మా నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాదాపు వంద మంది పైచిలుకు ముగ్గుల పోటీలో మహిళలు పాల్గొన్నారు. ఎంతో అద్భుతంగా ఒక్కొక్కళ్ళు ఒక కాన్సెప్ట్తో సంక్రాంతి ప్రతిబింబించేటువంటి విధంగా జై జవాన్ అనే నినాదంతో, అలాగే జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల మీద, అభివృద్ధి కార్యక్రమాల మీద, అమరావతి అనేక కాన్సెప్ట్స్తో ఈరోజు ఇక్కడ ముగ్గులు లో పాల్గొనడం జరిగింది. తప్పకుండా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. రేపు, ఇవాళ, రేపు, ఎల్లుండి పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు రోజులు కూడా ఈ మా ఉద్దేశం ఏంటంటే గతంలో సంక్రాంతి అంటే ఏదో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకే కాకుండా సామాన్య ప్రజలు కూడా, ఎందుకంటే మన నియోజకవర్గంలో నివసించేటువంటి ప్రజలు రెక్కాడితే డొక్కాడినటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఈ పండగ సంతోషాన్ని, ఎందుకంటే సాంప్రదాయాలకి ఐక్యతకు మారుపేరుగున్నటువంటి ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా చేరదీయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. రాబోయేటువంటి రోజులు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరింత పెద్ద ఎత్తున నిర్వహించుకుంటాం.
సార్, సంక్రాంతి అనగానే మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల మీదే అందరి చూపు ఉంటుంది. సంక్రాంతి సంబరాలు అక్కడే అద్భుతంగా జరుగుతాయని చాలా మందికి ఉన్నటువంటి ఇది. కాకపోతే మొట్టమొదటిసారి ఇంత అద్భుతంగా ఇక్కడ చేస్తున్నారు. భవిష్యత్తులో ఇక గుంటూరులో ఏ విధంగా ఉండబోతున్న ఇటువంటి సంబరాలు?
ఇది ఆరంభం మాత్రమే. తప్పకుండా ఈరోజు ఎందుకంటే ఈ కార్యక్రమం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున రాబోయేటువంటి పండుగల్లో ముఖ్యమైనటువంటి పండుగలన్నీ కూడా ఒక ఐక్యతకు ప్రతీకగా ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఒక పండగ వాతావరణాన్ని మనం క్రియేట్ చేసుకొని చేయాలనేటువంటి దృక్పథంతో ఇది చేస్తా ఉన్నాం. తప్పకుండా ముందు కూడా ఇలాగే కొనసాగిస్తాం.
గుంటూరు తూర్పు యాభై ఒకటో division corporator and standing committee మెంబర్ని. ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గంలోనే మనకి ఇది ఒక సంక్రాంతి సంబరాలు మొట్టమొదటిసారిగా జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఘనంగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్రం మొత్తం కూడాను సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మనకి గుంటూరు నగరంలో ప్రతి ఎప్పుడు ప్రతి ఏటా కూడాను గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అయినటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈసారి మొట్టమొదటిసారిగా మన గుంటూరు తూర్పులో మనకి సంక్రాంతి సంబరాలు అనేది నిర్వహించాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు, మేయర్ గారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే వాళ్ళు కూడాను సహకరించి మనకి గుంటూరు తూర్పులో కూడా ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా ఇక్కడ యాభై ఒకటో డివిజన్లో వెల్ఫేర్ సెంటర్కి సంబంధించి ఏడు ఎకరాల స్థలంలో ఈ ఈ సంక్రాంతి సంబరాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ మొట్టమొదటిసారిగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. మా వార్డులో జరుగుతుంది. అలాగే నేను పోరాడుతున్న స్థలంలో జరుగుతున్నందుకు నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. దీనికి నేను ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ అహ్మద్ గారికి, అలాగే మన మేయర్ గారు అయినటువంటి నాని గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇక్కడ మూడు రోజుల పాటు సంక్రాంతి సంబరాలు అనేది ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ దాంట్లో మొట్టమొదటి భాగంగా మేము ముగ్గులు పోటీలను ఎంచుకోవడం జరిగింది. ఒక దాదాపుగా రెండు వందల మంది వరకు ఈ ముగ్గులు పోటీకి రావడం జరిగింది. దీనికి బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంది. మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, కన్సలేషన్ ప్రైజెస్ అనేవి ఉన్నవి. ఇవన్నీ కూడాను సాయంత్రం బహుమతి ప్రదాన కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే పిల్లలకు ఆటల పోటీలు, కోలాటము కోలాటం కూడా మా యాభై ఒకటో డివిజన్కి సంబంధించినటువంటి మహిళా మళ్ళీ అందరూ కూడాను ఉత్సాహంగా పాల్గొని ఈ కోలాటం కార్యక్రమాన్ని సాయంత్రం కోలాటం కార్యక్రమంతో ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. అట్లాగే పిల్లలకు ఆటల పోటీలు, తొక్కుడు బిళ్ళ, కర్రా బిళ్ళ, ఇట్లా సాంప్రదాయమైనటువంటి ఆటల పోటీలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి గుంటూరు తూర్పు తూర్పు అనే కదండి, గుంటూరు నగరం మొత్తం కూడాను ఇక్కడికి విచ్చేసి ఘనంగా ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించాలని చెప్పి, అలాగే మా గుంటూరు యాభై ఒకటో డివిజన్ ప్రతి ఒక్క మహిళా మనుల ద్వారా అందరి నాయకులు, కార్యకర్తలు, ప్రజల ద్వారా నేను విన్నవిస్తున్నాను. Thank you. అలాగే మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
సో చూశారు కదా, ఎంతో అట్టహాసంగా అద్భుతంగా జరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా జరుగుతున్నాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సంక్రాంతి సంబరాలు ఎంత అద్భుతంగా జరుగుతాయని చెప్పేసి. అయితే సాయంత్రం ఇక్కడ ఇదే ప్రాంగణంలో, సభా ప్రాంగణంలో ఎవరెవరైతే ఈ ఆటల్లో ఒకటి కర్రాబిల్ల, ముగ్గులు పోటీలు, పిల్లలకి గాలిపటాల పోటీలు, ఇలా రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, అంతరించిపోతున్నటువంటి ఆటల్ని మళ్ళీ ఈ జనరేషన్ వరకు చాలా వరకు తెలియదు ఇటువంటి ఆటలు, కర్రా బిల్ల లాంటి ఆటలు ఉన్నాయని. సో అటువంటివి కూడా మళ్ళీ పునరుద్ధరించి వాళ్ళకి కాంపిటీషన్ పెట్టడం అనేది నిజంగా చాలా గొప్పగా అనిపించింది. అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి సాయంత్ర సభ, ఇక్కడ కూడా ఎవరైతే గెలుపొందారో ఆ విజేతలకి ఇక్కడ బహుమతులు బహుకరించిన తర్వాత దీనికి సంబంధించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ గుంటూరులో బొంగరాల బీడు గ్రౌండ్లో అట్టహాసంగా జరగబోతున్నాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ కిరణ్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.